అందరికీ హాయ్ అండి. నేను ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే, చాలా మంది నాకు ఫై నెట్వర్క్ రిజిస్టర్ అవ్వాలని చెప్పి వీడియో కాల్ చేస్తున్నారు. కానీ సో అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అవడం వల్ల నేను వాళ్ళకి సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. వాళ్ళకు కూడా ఇబ్బంది పడుతున్నారు బాగా. సో ఇలా ఇబ్బంది పడుతున్నారని నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను దీని గురించి. సో దాని గురించి కొంచెం క్లారిటీగా లేదు అని అంటున్నారు. సో అందుకనే దీని గురించి మళ్ళీ నేను స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి క్లారిటీగా వీడియో తీసి మీకోసం నేను పెడుతున్నాను. సో ఇది కంప్లీట్ రిజిస్టర్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనే దాని గురించి కూడా నైన్ స్టెప్ కంప్లీట్ అని నేను ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో చూడండి ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత. సో నాకు ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సో నాకు నేను రిప్లై ఇవ్వాలి అంటే నా సబ్స్క్రైబర్ నా ఫాలోవర్ అయి ఉండాలి. సో ఇది మటుకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని. సో నేను మెసేజ్కి రిప్లై ఇవ్వాలి అని అంటే ముందు నాకు మెసేజ్ పెట్టే ముందు నా యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయ్యి స్క్రీన్ షాట్ తీయండి, నా ఇన్స్టా ఫాలో అయ్యి స్క్రీన్ షాట్ తీసి రెండు నాకు పెట్టి మీ ప్రాబ్లం ఏందో చెప్పండి, నేను రెస్పాండ్ అవుతాను. సో ఈ వీడియో లింక్ కింద కూడా నా యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తున్నాను. సో సబ్స్క్రైబ్ అవ్వండి, ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ గురించి నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు నిదానంగా, క్లారిటీగా. సో ప్రతి ఒక్కళ్ళు మిస్ కాకుండా షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
కనెక్టింగ్ విత్ ఫోన్ నెంబర్ మీద క్లిక్ చేయండి. తర్వాత అక్కడ నైన్ వన్ అని టైప్ చేస్తే ఇండియా అని వస్తుంది. సో ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. కింద మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ప్రస్తుతం వర్కింగ్లో ఉన్నది. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మీ వర్కింగ్లో ఉన్న మెయిల్ ఐడి ఇవ్వండి. తర్వాత పాస్వర్డ్ ఇచ్చుకోండి. ఒక క్యాపిటల్, మిగతా స్మాల్, ఒక స్పెషల్ క్యారెక్టర్, నెంబర్స్ ఉండాలి. తర్వాత ఫస్ట్ నేమ్, సెకండ్ నేమ్ అని ఇవ్వాలి. మీ ఆధార్ కార్డులో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఇచ్చుకోండి, ఎందుకంటే కేవైసీ ప్రాబ్లం వచ్చిన తర్వాత. ఫస్ట్ నేమ్, సెకండ్ నేమ్ ఇచ్చిన తర్వాత కింద యూజర్ నేమ్ దగ్గర మీ పేరు, మీ ఇంటి పేరు రెండు కలిపి యూజర్ నేమ్గా ఇవ్వండి, తీసుకుంటుంది. యూజర్ నేమ్ కొట్టిన తర్వాత సబ్మిట్ కొట్టండి. ఒకవేళ యూజర్ నేమ్ తీసుకోకపోతే ఇంకేదన్నా మీకు బాగా గుర్తుండే పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేరు కానీ పెట్టండి, తీసుకుంటుంది. మీ పేరు, మీ ఇంటి పేరు రెండు కలిపి కొట్టండి, స్పేస్ లేకుండా, ఖచ్చితంగా తీసుకుంటుంది. తర్వాత సబ్మిట్ కొట్టేసేయండి. ఇక్కడ ఇన్వైట్ కోడ్ దగ్గర స్క్రీన్ మీద నా ఇన్వైట్ కోడ్ ఇస్తున్నాను. నా ఇన్వైట్ కోడ్ యూస్ చేసుకోండి, మీకు ఒక పై కాయిన్ వస్తుంది. నా ఇన్వైట్ కోడ్ కొట్టిన తర్వాత సబ్మిట్ కొట్టండి. తర్వాత గెట్ గెట్ స్టార్ట్, తర్వాత యారో మార్క్ చూపించిన దాని మీద క్లిక్ చేయండి. తర్వాత స్టార్ట్ now, తర్వాత ఎస్ కొట్టండి. అలౌ కొడితే మీ మెయిల్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి.
ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కనెక్టింగ్ అంటది, కనెక్టింగ్ కొట్టండి. పైన ఇంటూ సింబల్ కొట్టేసేయండి. తర్వాత స్టార్ట్ now కొట్టండి. తర్వాత next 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 view reels. తర్వాత పైన యారో మార్క్ బ్యాక్ రండి, మళ్ళీ డిస్మిస్ కొట్టండి. గ్రీన్ కలర్ ఫ్లాష్ సింబల్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇంక్రీజ్, కింద ఇంకొక ఇంక్రీజ్ ఉంటుంది, ఇంక్రీజ్ మీద కొట్టేయండి. సో ఇంతటితోటి పై యాప్ రిజిస్టర్ అయిపోయింది. ఓకే, పై యాప్ రిజిస్టర్ అయిన తర్వాత ఒక వన్ వీక్ పాటు డైలీ మైన్ చేయండి. మైన్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందనేది నేను నా దీనికి రిలేటివ్గా ఇంకొక వీడియో చేశాను, నైన్ స్టెప్స్ ఎలా కంప్లీట్ చేయాలనేది. సో ఆ వీడియోని చూడండి.